యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇది నీకు నాకు ఈరోజు దేవుని ప్రేమపూర్వకమైన సవాలు. మన హృదయంలో ఉన్న ప్రియమైన, అత్యున్నతమైన, అత్యంత యోగ్యమైన కోరికను దేన్నైనా తలంచుకోమంటున్నాడు. అది మన కోసం గాని, మనకు అయిన వాళ్ళ కోసం గాని మనం మనసారా ఆశించింది. ఎంతో కాలంగా అది నెరవేరకపోతున్నందుకు దాని గురించి నిరాశ పడిపోయి ఆ విషయం ఇంకా ఆలోచించడం మానేశామేమో. గతంలో అయితే అది జరిగి ఉండదేమో, ఇక జరిగే ఆశ లేదనుకొని ఈ జీవితంలో ఇక దాన్ని చూడలేమనుకొని వదిలేసిన కోరికేమో అది. అదే ఆ విషయమే మనకు ఇస్తానని దేవుడు తన సమ్మతిని తెలియజేసి ఉన్నట్టయితే అబ్రహాము శారాలకు సంతానంలాగా అది ఎంత అసంభవమైనప్పటికీ, అది హాస్యాస్పదంగా అనిపించి మనకు నవ్వు వచ్చినప్పటికీ ఆ విషయాన్ని దేవుడు మన పట్ల అక్షరాలా జరిగించనున్నాడు, మనం ఆయన్ను జరిగించనిస్తే. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అవును, మనం ఆయనలో విశ్వాసముంచి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ అసంభవమైన దానిని మన పక్షంగా చేయడానికి ఆయనతో సహకరిస్తే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అబ్రహాము శారా కూడా అపనమ్మకంతోనే ఉన్నట్టయితే దేవుని తలంపు వారి పట్ల నెరవేరేది కాదు. యెహోవాకు కష్టం అనిపించేది ఒకటే, ఆయన ప్రేమను, శక్తిని మనం అదే పనిగా శంకిస్తూ మన పట్ల ఆయనకు ఉన్న ఉద్దేశాలను త్రోసిపుచ్చుతూ ఉండడమే. తన మీద విశ్వాసమున్న వాళ్ళ విషయంలో దేవునికి అసాధ్యం ఏదీ లేదు.